Hello everyone, welcome back to our channel. Chicken pulao ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. బాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. పొడి పొడిలాడే విధంగా వస్తుంది. కుక్కర్లో కాకుండా నార్మల్ గిన్నెలో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ క్లీన్గా వాష్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one and half teaspoon కారం, మీకు టేస్ట్కి తగినట్లు వేసుకోండి కారం, half teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి, టూ టీ స్పూన్ పెరుగు, తియ్యటి పెరుగు వేసుకోండి, పుల్లటిది వేసుకోవద్దు. టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం మారినేట్ చేసుకోండి. ఈ చికెన్కి ఎంతైతే సాల్ట్ పడుతుందో అంత వేసుకొని కంప్లీట్గా పీసెస్కి మసాలాలన్నీ పట్టే విధంగా మారినేట్ చేసుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. నేనైతే కోహినూర్ బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు ఏదైనా తీసుకోవచ్చు. టూ గ్లాసెస్ తీసుకున్నాను, హాఫ్ కేజీ ఉంటాయి. సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవైతే ఒక వన్ టూ టైమ్స్ క్లీన్గా వాష్ చేసుకోండి. ఎక్కువగా వాష్ చేయొద్దు బాస్మతి రైస్ని, ఆ అరోమా ఫ్లేవర్ అనేది పోతుంది. వన్ టూ టైమ్స్ ఇలా క్లీన్ చేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలి అది కూడా. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని, నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను, మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోండి. షాజీరా, ఇలాచీ, లవంగా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టార్ అనాసి, బండ పువ్వు ఇవన్నీ వేసుకున్నాక ఫ్రై అయిపోయాక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోండి. కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయ త్వరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటోని సన్న ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయ అనేది ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకొని తర్వాత టమాటో యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చాకనే టమాటో వేసుకోవాలి. టమాటో కూడా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. ఇలా కుక్ అయ్యాక మనం మారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. మొత్తము ఆయిల్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. లిడ్ పెట్టకుండా ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉన్న స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత లిడ్ క్లోజ్ చేసుకోండి. ఇలా లిడ్ క్లోజ్ చేశాక వాటర్ వస్తుందండి, ఆ వాటర్లోనే చికెన్ ఉడికిపోతుంది. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఒక గుప్పెడు గుప్పెడు యాడ్ చేశాను. ఇవి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా లైట్గా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. చూసారా, ఇప్పుడు ఆయిల్ వదులుతుంది కదా. ఇప్పుడు బాస్మతి రైస్ వాటర్ తీసేసి వేసుకోండి. ఈ బాస్మతి రైస్ అనేది నెమ్మదిగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రైస్ అనేది ఉడికిపోయాక పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉంటుంది. నెమ్మదిగా కలుపుకోండి, నానిపోయిన రైస్ కదా విరిగిపోతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై అయ్యాక ఎసరు వేసుకోవాలి. మనం టూ గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, వన్ గ్లాస్ రైస్కి one and half glass water సరిపోతుంది. టూ గ్లాస్ రైస్కి త్రీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక చెక్క నిమ్మరసం పిండుకోండి. ఒక two teaspoon ghee add చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. సాల్ట్ ఏమైనా పడితే ఇక్కడే చెక్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే వేడి వేడి పొడి పొడిలాడే పులావ్ తయారైపోయినట్లే. బిర్యానీ కన్నా టేస్టీగా ఉంటుందండి. బాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా సింపుల్. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.